యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇది వాక్య పరిచయ నిమిత్తము అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం వినిరు గాని ఎవరిని చూడక మౌనులై నిలవబడిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. పెద్దలారా, చిన్నలారా, యవనస్తులారా, తల్లులారా, తండ్రులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం. నిన్న జరిగినటువంటి ఉజ్జీవ కూడిక చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. Praise God for yesterday's revival meeting at town hall. చక్కగా జరిగింది. దేవుడు తన దాసుల్ని బలంగా వాడుకున్నాడు. అందును బట్టి నేను ప్రభువుని ఎంతగానో మహింపరుస్తున్నాను. ఉట్టి పాత్రలుగా, మట్టి పాత్రలుగా నిలబడిన మమ్మల్ని మహిమైశ్వర్యాన్ని పోసి కుమ్మరించి వాడుకున్నాడండి. ఆయన తన మాటలు అనుగ్రహించి వాడుకున్నాడు. యజమానుడు, పరమ యజమానుడు వాడుకున్న పాత్రలుగా మేము మిగిలాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరలా జనవరి నెలలో మూడవ ఆదివారం, అది ఎప్పుడు వస్తుందో మరి నాకు డేట్ సరిగా గుర్తులేదు. మూడవ ఆదివారం ఉద్యోగ కూడిక ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో. ఆ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత ఫిబ్రవరిలో, మార్చిలో, ఏప్రిల్లో ఇలా వరుసగా కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ప్రతి నెల జరిగేటువంటి ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటివరకు నడిపించిన దేవుడు ఇక ముందు కూడా నడిపిస్తాడని నేను భావిస్తున్నాను. ఆయన ఎంతో నమ్మదగిన వాడు. God is good all the time. Yes, we are bad all the time, most of the times. God is good, but we children of God not good all the time.
సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న కూడికి కొంతమంది పాల్గొన్నారు, అందును బట్టి నేను వారిని బట్టి ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఒకవేళ మీరు నిన్న మీటింగ్లో మెసేజ్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఆ మెసేజ్ మీరు కావాలనుకుంటే Gideon Mission Church అనేటువంటి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళండి, అక్కడ ఆ మెసేజ్ ఉంటుంది, అప్లోడ్ అయి ఉంటుంది. ఆ మెసేజ్ మీరు చూడొచ్చు, లేకపోతే వినొచ్చు. ఇది మంచి అవకాశం, అక్కడ వినండి. నిన్న రాకపోయినా పర్లేదు, నిన్న రాకపోయినా పర్లేదంటే నిన్న రాలేకపోయారు మీరు అనివార్య కారణాల వలన. రావాలని వచ్చి మీరు బయలుదేరి ఉంటారు, మీరు ఆటంకపరచబడి ఉన్నారు. ఏదేమైనప్పటికీ మీ ఆటంకాలన్నీ జనవరి నెల నుంచి అలా ఉండవు, మీరు ఫ్రీగా వచ్చేస్తారు. దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. చేయాల్సిన పనులు లేవా? చాలా ఉన్నాయి. చేయాల్సిన పనులు మనం చేయడం లేదు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనం గమనిస్తే, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను ఇస్తున్నారు, దశం భాగం ఇస్తున్నారు. ఓ వండర్ఫుల్. పుదీనాలో దశం భాగం అని ఎవరు ఆలోచించరు, సోపులోను జీలకర్రలోను దశం భాగం అని ఎవరు ఆలోచించరు. స్ట్రిక్ట్గా ఆర్థోడాక్స్గా ఉన్నటువంటి వాళ్ళ డివోషన్ చూడండి. ఓ ఏంటండి వీటిలో ఇస్తున్నారు సరే, ఇంకా ఆవాల్లోనో మిరియాల్లోనో మెంతుల్లోనో వీటిలో కూడా దశం భాగం ఇవ్వచ్చు, వాళ్ళు ఇచ్చుండొచ్చు. అంటే కానీ ఓకే, మంచిది, నో ప్రాబ్లం. మీరు అది ఇవ్వద్దని చెప్పినా మీరు ఇవ్వకుండా ఉండరు, ఇస్తూనే ఉంటారు, ఇవ్వండి, మంచిదే. దాని ద్వారా యాజకులకు కావలసిన పుదీనా అవసరమైనప్పుడు మీ ద్వారా వచ్చింది కదా, సోప్ అయినా జీలకర్ర అయినా ఓకే, that's okay. కానీ మీరు ఆచరిస్తున్న దేవుడు మీకు అనుగ్రహించినటువంటి, మోషే ద్వారా మీకు అనుగ్రహించిన, దేవదూతల ద్వారా మీకు అనుగ్రహించబడిన ధర్మశాస్త్రాన్ని మీరు గైకొనడం లేదు. దశమ భాగం అనేదాన్ని మీరు పాటించారు, that's okay, wonderful. దేవుడు దాన్ని మీరు దేవుని దేవత దొంగలు కావడం లేదు, దొరలుగా ఉంటున్నారు, బాగానే ఉంది. కానీ ధర్మశాస్త్రములోని ప్రధాన విషయములైనటువంటి ఏంటవి? ప్రధాన ఆజ్ఞలు కాదు. దేవుని ప్రేమించాలి, నేను వారిని నీ పొరుగు వాడిని ప్రేమించాలని కాదు. మూడు విషయాలు చెప్పాడు అక్కడ యేసు ప్రభు ధర్మశాస్త్రంలో, మోషే ధర్మశాస్త్రంలోని ప్రధాన విషయములైన న్యాయము, జస్టిస్, రెండోది కనికరము, that is mercy, మూడోది విశ్వాసము, ఫెయిత్. న్యాయము, కనికరము, విశ్వాసము అనే వాటిని మీరు విడిచిపెట్టేశారు. అది నా బాధ. That's why I'm calling you as hypocrites. పుదీనా ఇచ్చిన దానికి మిమ్మల్ని వేషధారులను, లేకపోతే సోపు జీలకర్ర ఇచ్చిన దానికి మిమ్మల్ని అనలేదు. మీరు ధర్మశాస్త్రంలోని ప్రధాన విషయములు, the important ఆబ్జెక్ట్స్ని, లేకపోతే సబ్జెక్ట్స్ని, ఇంపార్టెంట్ టాపిక్స్ని, ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని మీరు వదిలేశారు.
పుదీనా కన్నా న్యాయము, లేకపోతే జీలకర్ర కన్నా విశ్వాసం, సోపు కన్నా కనికరము అని అలా కంపారిటివ్గా మాట్లాడడం లేదు. ప్రభు చెప్పిన మాట, వాటిని విడిచిపెట్టక, వాటిని మానక వీటిని చేయాలి. మానాల్సినట్టు వాటిని మానలేదు, వాటిని మానొద్దు, వాటిని మానక వీటిని చేయాల్సిన వాటిని మీరు చేయడం లేదు. దాని కొరకే I rebuke you. మిమ్మల్ని మీ మీద వ్యక్తి వ్యక్తిగతమైన ద్వేషంతో నేను మిమ్మల్ని ద్వేషించడం లేదు, వ్యక్తిగతమైన ద్వేషంతో మాట్లాడడం లేదు. మీ మీద ఉన్నటువంటి మీరు చేసేటువంటి పనులను బట్టి విడిచిపెట్ట కొన్ని విడిచిపెట్టారు కాబట్టి మీకు విరోధంగా నేను మాట్లాడుతున్నాను. నా తండ్రి మాట్లాడమన్నాడు కాబట్టి మాట్లాడాను అన్నట్టుగా ప్రభు మాట్లాడాడు. స్తోత్రం. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మనం కూడా ప్రాముఖ్యమైన విషయాలను మర్చిపోకుండా ముందుకు సాగుదాం. మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదాం. ప్రార్థన, వాక్య ధ్యానము ఏమి చాలా ఇంపార్టెంట్. చేయాల్సినవి ఉన్నాయి. రక్షించబడిన వాడు, కొత్తగా జన్మించిన వాడు, శిశువును పోలినవాడుగా ఉన్నవాడు, కొత్త జన్మ అనుభవానికి వచ్చినవాడు, నూతన సృష్టి అనుభవానికి వచ్చినవాడు, వాడు చేయాల్సిన పనులు సువార్తీకరణ చేయాలని. He should do evangelism. నన్ను రక్షించిన సువార్త, నన్ను రక్షించిన యేసు ఇతరులు కూడా రక్షిస్తాడని సువార్త పంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో పెద్ద సిద్ధాంత పరమైన విషయాలు చెప్పి బైబిల్లో అన్ని మర్మాలు ఉన్నాయి, ఆ మర్మం ఈ మర్మం చెప్పమని కాదు. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి, కానీ ఈ మర్మాలు కాదు, మహిమపరచబడిన యేసును గురించి చెప్పండి. సిలువ వేయబడిన యేసుని, పునరుత్థానుడైన యేసుని, సమాధి చేయబడిన యేసుని, తిరిగి లేచిన యేసుని, త్వరగా రాబోతున్న యేసుని గురించి ప్రకటించండి. దేవుని స్తోత్రం. రెండోది, శ్రమలు అనుభవించాలి. ఇంతకాలము యూదా మతంలో నిష్టగా భక్తిగా జీవించిన దానికి శ్రమలు అనుభవించలేదు నువ్వు. ఇక ఈ నూతనమైన విధానంలో వచ్చినప్పుడు శ్రమలు, శ్రమల మార్గం ఇది. ఇది ఇరుకైన మార్గం. యూదా మతము విశాలమైన మార్గం కావచ్చు, కానీ స్తోత్రం, ఇది మాత్రం విశాలమైన మార్గం కాదు, ఇది ఇరుకైన మార్గం. It's a narrow way. Narrow way గుండా పోవడం కష్టం. ఈ సూది బెచ్చంలో, ఈ ఇరుకైన మార్గంలో ఒంటె ప్రవేశించడం కష్టం. తాను దూరడానికే సందు లేనప్పుడు డోలు ఓడు మెడకేసుకున్నాడట. ఏమంటే వాడు దూరడానికే సందు లేనప్పుడు, అంత గ్యాప్ లేనప్పుడు మెడకు డోలు కట్టుకుంటే ఎలా ఉంటుంది? ఏ బయటికి రాలేడుగా, పోలేడుగా. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు.
అంటే ధనవంతుడై, దేవుని విషయములో ధనవంతుడు కాకుండా లోక విషయములో ధనవంతుడైన వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. లోక విషయంలో దరిద్రుడైనప్పటికీ దేవుని విషయంలో ధనవంతుడైతే వాడు దేవుని రాజ్యంలో ఉంటాడు. అంటే యూదా మతము, ఆ డినామినేషన్లు, ఇవి విశాలమైన మార్గం. ఆ విశాలమైన మార్గం నుంచి ఇప్పుడు ఇరుకైన మార్గంలోకి వచ్చావు. ఇరుకైన మార్గం గుండా ప్రయాణించు. ఇరుకైన మార్గములో ప్రవేశించడానికి పోరాడుడి. విశాలమైన మార్గంలో ఆటోమేటిక్ వెళ్ళిపోతాం మనం. దాంట్లో ప్రవేశించే వాళ్ళు చాలామంది ఉన్నారు, దీంట్లో ప్రవేశించే వాళ్ళు కొద్దిమందే ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది మనం ఆలోచన, శక్తితో నింపబడాలి. You need power. నువ్వు రక్షించబడ్డావు, మూడు రోజులుగా ఉపవాసం చేసి అన్నపానము లేకుండా ప్రార్థన చేస్తున్నాడు అంటే రక్షించబడ్డట్టేగా, యేసు ఎవరో తెలుసుకున్నట్టేగా, యేసుని విశ్వసించినట్లే కదా. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలి. రక్షించబడినప్పుడే, దమస్కు మార్గంలోనే ఆ వెలుగు చూసినప్పుడే, ఆ గొప్ప వెలుగు చూసినప్పుడే, అకస్మాత్తుగా జరిగిన ఆ కార్యానికే అతను రక్షించబడ్డాడు అని డిక్లేర్ చేసి చెప్పలేము. దేవుడు మాట్లాడాడు, అది పరిశుద్ధాత్మ చేత ఒప్పించబడ్డాడు, వాస్తవం ఇవన్నీ. కానీ పరిశుద్ధాత్మ చేత నింపబడాలని సెపరేట్ ఎక్స్పీరియన్స్గా, సెకండ్ ఎక్స్పీరియన్స్గా చెప్పబడింది. అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో కూడా అదే కనిపిస్తుంది. సమరయలోని వాళ్ళు యేసును వాక్యాన్ని అంగీకరించారు, కానీ వారిలో ఎవని మీదకిను దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దిగి ఉండలేదు. సెకండ్ ఎక్స్పీరియన్స్ కాదా? సెకండ్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ గ్రేస్ కాదా? The first experience of grace is salvation. అయితే second experience of grace is Holy Spirit anointing. నీటి బాప్తిజం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ బాప్తిజం లేదా? నీటి బాప్తిజం అనేది నిజమైనప్పుడు, నీటి బాప్తిజం అనేది జరగాలి, తీసుకోవాలన్నప్పుడు పరిశుద్ధాత్మ బాప్తిజం ఎందుకు తీసుకోకూడదు? పరిశుద్ధాత్మ బాప్తిజం వచ్చేసిందని ఎందుకు అంటున్నారు? నీటి బాప్తిజం ఆటోమేటిక్గా జరగడం లేదు. నాకు తెలియకుండా నేను నీళ్ళలోకి వెళ్ళిపోయానండి, నాకు తెలియకుండా నన్ను ఎవరో ముంచేశారండి, నాకు తెలియకుండా నేను లేచానండి అంటారా? లేదు, నేను చెప్పాలి, ఏమంటే నాకు బాప్తిజం ఇస్తారా అని అడగాలి. ఓకే బ్రదర్, పలానా తేదీ మీకు బాప్తిజం ఇస్తాం అంటారు. తర్వాత అక్కడికి వచ్చి నువ్వు ఎందుకు బాప్తిజం లేదు అని అడుగుతారు, కొన్ని ప్రమాణం చేయిస్తారు, తర్వాత బాప్తిజం ఇచ్చారు. నాకు తెలియకుండా నేను నిద్రలో లేచి నడుచుకుంటూ వచ్చానండి, ఎవరో బాప్తిజం ఇచ్చారు, ఎవరు ఇచ్చారు నాకు తెలియదండి అనే అవకాశం లేదుగా. అయ్యా నపుంసకుడు గారు, మీకు ఎవరు బాప్తిజం ఎవరో నాకు తెలియదని, అతని పేరు కూడా అడగలేదు నేను, కానీ బాప్తిజం తీసుకున్నాను అనేది వాస్తవం. ఎప్పుడు తీసుకున్నావు? వాక్యము నాకు అర్థమైనప్పుడు, యెషయా గ్రంథంలోని ప్రవచనాలు నాకు అర్థమైనప్పుడు నేను అప్పుడు తీసుకున్నాను. నాకు అతను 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 నన్ను బలవంతం చేయలే. బాప్తిజం తీసుకోండి సార్, తీసుకుంటే మంచిది కదా, తీసుకుని ఫోటో ఒకటి పెడదాం, యెరూషలేములో మ్యాగజైన్లో వేద్దాం, నాకు పబ్లిసిటీ వస్తుంది, నాకు పాపులారిటీ వస్తుంది, మా చర్చిలో కూడా నాకు మంచి. నో, దీనికోసం కాదు. వాళ్ళు ఫోటో తీసుకుంది లేదు, వీడియో తీసుకుంది లేదు, అక్కడ ఎవరు సాక్షులు లేరు. కానీ అతను బాప్తిజం తీసుకుంది వాస్తవం, ఇతను ఇచ్చింది వాస్తవం, అతను రక్షించబడింది వాస్తవం, వాళ్ళు మళ్ళీ కలుసుకోలేదనేది కూడా వాస్తవం.
వాళ్ళు ఎన్నటికీ కలుసుకోలేదు, మళ్ళీ కలుసుకోలేదు వాళ్ళు. నపుంసకుడు చచ్చిపోయాడు, ఫిలిప్పు చచ్చిపోయాడు. వాళ్ళ జీవితకాలంలో మళ్ళీ కలుసుకోలేదు. కలుసుకోవాలని ఆశపడ్డప్పటికీ కూడా కలుసుకోకపోయి ఉండొచ్చు. సరే, మనం దాంట్లో కూడా వెళ్ళడం లేదు. శక్తితో నింపబడాలి. You need power. యేసును పరిశుద్ధాత్మ చేత అభిషేకించలేదా? ఆయన లోకాన్ని పంపించినప్పుడే పరిశుద్ధాత్మ అభిషేకం అని కాదు కదా. కొంతమంది ఇదే బోధిస్తున్నారు, రక్షించబడినప్పుడే పరిశుద్ధాత్మ అని. సరే, మనం అలాగైతే మళ్ళీ ఎందుకు అడుగు ఎందుకు చెప్తాడు తను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తాడని? అడగలవద్దా? లేదంటే ఆల్రెడీ మీరు పొందేశారు, అడగాల్సిన అవసరం లేదన్నా లేదుగా ప్రభు. ప్రభువే అన్నాడు స్వయంగా, తను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తాడని. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని సేవించాలి. కల్తీ తీసుకున్నాం, కల్తీ తాగాం, ఏమవుతుంది? ఏమండి ఏమవుతుంది? కల్తీ వాటర్ తాగాం, ఏమవుతుంది? కల్తీ నీళ్లు తాగినా, కల్తీ పాలు తాగినా, కల్తీ ఏదైనా తాగినా కానీ నష్టమే, మనకు అనారోగ్యం వస్తుంది. స్వచ్ఛమైన, నిర్మలమైన, మలము కలపనటువంటి, మలము లేనటువంటి ప్యూర్ ఫ్రెష్ పాలు. దేవుని స్తోత్రం. పాలంటే పాల గురించి కాదు, వాక్యము అనే పాలు, వాక్యము అనే నీళ్లు అని పోల్చబడింది. వాక్యము చేత ఉదక స్నానము అంటే వాక్యాన్ని నీళ్లతో పోల్చారు అక్కడ, వాక్యాన్ని ఉదకముతో పోల్చారు. ఇక్కడ వాక్యాన్ని పాలతో పోల్చారు, వాక్యాన్ని అన్నముతో పోల్చారు, వాక్యాన్ని మాంసంతో పోల్చారు, వాక్యాన్ని అద్దంతో పోల్చారు, వాక్యాన్ని తేనెతో పోల్చారు, వాక్యాన్ని శుతితో పోల్చారు. లేవా పోలికలు లేవా? స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం చేయాల్సినది చేస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినపు ధ్యానంలోకి వద్దాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. స్తోత్రం.
అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం వినిరి గాని ఎవరిని చూడక మౌనులై నిలువబడిరి.
అతనితో కొంతమంది ప్రయాణం చేశారు, ఎంతమందో మనకు తెలియదు. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో యొప్పే నుంచి కైసరయకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పేతురుతో పాటు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆరు మంది ఉన్నారు. వాళ్ళు ఎవరనేది కదా మనం ఆలోచించేది. ఇక్కడ నంబర్ చెప్పబడలేదు. ఏంటంటే అక్కడ రాయబడిన మాటలు, అతనితో ప్రయాణము చేసిన ఆయన ఎవరు? అతను ఒక్కడే ప్రయాణం చేసినని కాదు, అతను ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరము, ఆ ప్రభు స్వరము, ఆ దేవుని స్వరము వినిరి, కానీ ఎవరిని చూడక. ఇదేంటిది, వాయిస్ వస్తుంది, మనిషి కనిపించడం లేదే, ఎక్కడి నుంచి వాయిస్? ఎవరిని చూడక మౌనంగా ఉన్నారు.
అవాక్ అయిపోయారు. ఏంటిది? పోనీ పౌలు గారినే, ఏమండి పౌలు గారు, ఏంటి బ్రదర్, నువ్వేదైనా విన్నావా, నువ్వేదైనా చూసావా అని అడిగింది కూడా లేదు. వాళ్ళు ఏం చేయాలి, నిర్ఘాంతపోయారు. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం స్టార్టింగ్లో కనిపిస్తుంది. The men accompanying Saul were stunned and speechless, for they heard a heavenly voice but could see none. ఇది ఐదో వచనములో మొదటి భాగంలో చెప్పబడింది. ఇది ఆయనతో పాటు, సౌలుతో పాటు ఉన్నవాళ్ళు, సౌలుతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు, సౌలుతో ముందుకు సాగిన వాళ్ళు, సౌలును ప్రోత్సహించిన వాళ్ళు, సౌలుతో పాటు ఆ జిహాదీ ఫెయిత్లో ఉన్నవాళ్ళు, సౌలుతో పాటు ఆ వైలెంట్ ఫెయిత్లో ఉన్నవాళ్ళు, they become they were stunned and speechless for they heard a heavenly voice. ఒక వాయిస్, ఒక పరలోకపు స్వరాన్ని విన్నారు, బట్ ఎవరిని చూడలేదు. వాడుక భాషలో మనం చదువుకుందాం. తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం.
సౌలుతో ప్రయాణం చేస్తున్న వాళ్ళు మూగవాళ్ళ నిల్చున్నారు. వాళ్ళు ఆ స్వరం విన్నారే కానీ వాళ్ళు ఎవరికి కనపడలేదు.
వాళ్ళకి ఎవరూ కనబడలేదు. సరే, దేవునికి స్తోత్రం. మన టైటిల్ చూడండి, గమ్యము చేరని యాత్రికులు. ఎవరిళ్ళు? పౌలుతో ప్రయాణం చేసిన వాళ్ళకే ఒక పేరు పెట్టాను. వాళ్ళు ఎవరంటే గమ్యం చేరని యాత్రికులు. పౌలు దమస్కులో గమ్యం చేరాలకు, దమస్కు అతని గమ్యం. దమస్కులో ఏ పని చేయడం అతని గమ్యం, అతని గమ్యస్థానం, అతని పని ఏంటి? అతను ఒక పని చేయాలనుకుని వచ్చి వేరే పని చేశాడు. ఈ రోజుల్లో చాలామంది ప్రయాణిస్తున్నారు, గమ్యాన్ని చేరుకోవడం లేదు. మార్గ మధ్యలోనే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. దేవుని దగ్గరికి వెళ్ళాలని బయలుదేరారు, కానీ మార్గ మధ్యలోనే దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు అని అక్కడక్కడ కొంతమంది గురించి, కొంతమంది భక్తుల గురించి వింటుంటాం మనం. ఎక్కడికి వెళ్తున్నారట, ఏదో అన్య దేవత దేవాలయాలకు ఎక్కడికి వెళ్తున్నారు. మధ్యలో ఏమైంది? యాక్సిడెంట్ జరిగింది, చచ్చిపోయారు. వాడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకు చెప్తున్నానంటే, ప్రయాణం చేసిన వాళ్ళందరూ గమ్యస్థానం చేరుకోలేరు. కొంతమంది బయలుదేరారు ప్రయాణం అనకని. ఆ మధ్యకాలంలో ఒక ఫ్లైట్, లండన్కి వెళ్ళేటట్టు ఫ్లైట్, కొంతమంది ప్రయాణం చేస్తున్నారు. దాంట్లో ఎక్స్ప్లోషన్ ఏదో జరిగింది, ఏదో జరిగింది, ప్రమాదం జరిగింది, అందరూ కాలిపోయారు, బూడిదైపోయారు. ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ బూడిదైపోయింది. భార్య, భర్త, పిల్లలు ఇద్దరు, చిన్న పిల్లలు ఇద్దరు. ఎంత విషాదకరమైన విషయం. ఆ విషాదకరమైన వార్త చెప్పడానికి కాదు, అక్కడ పాయింట్ ఏంటంటే, మనం ప్రయాణాన్ని ఆరంభిస్తాం, కానీ చాలాసార్లు గమ్యాన్ని చేరుకోలేము. ప్రయాణాన్ని ఆరంభించడం ముఖ్యం కాదు, గమ్యాన్ని చేరుకోవడం ముఖ్యం. ఒక పని ఆరంభించడం ముఖ్యం కాదు, కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని ప్రసంగి గారు అన్నారు. ప్రసంగి భక్తుడు అంటే సొలొమోను గారు అన్నారు.
గలతీ పత్రిక మూడో అధ్యాయంలో పౌలు గారు అంటారు, ఏమంటే మీరు శరీరానుసారముగా ఆరంభించి లేకపోతే ఆత్మానుసారంగా ఆరంభించి శరీరానుసారంగా పరిపూర్ణులవుతురా? నో, అది కరెక్ట్ కాదన్నాడు. ఒకవేళ మీరు శరీరానుసారంగా ఆరంభించినప్పటికీ కూడా ఆత్మానుసారుగా పరిపూర్ణులైతే ఫినిష్ చేస్తే, పూర్తి చేయగలిగితే బాగుంటుంది. ఏంటి మీరు శరీర సంబంధంగా పూర్తి చేయడం ఏంటి, వేరొక విధానంలో పూర్తి చేయడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు కదా అన్నాడు. ఈ ప్రయాణికులు ఎంతమందో తెలియదు, ఓ ఏడు మందో పది మందో ముప్పై మందో ఏదో ఎంతమంది అన్నారు. ముప్పై మంది అని కాదులేండి, ఎక్కువ మంది ఉండొచ్చు. తూర్పు దేశపు జ్ఞానులు ముగ్గురు అని కొంతమంది అంటున్నారు. ముగ్గురు కాదు, చరిత్ర చెప్తుంది వాళ్ళకు పదిహేను మంది ఉన్నారు, పదహారు మంది ఉన్నారు, ఇరవై మంది ఉన్నారని. సరే, ఎంతమంది అయినా కానీ అది ముఖ్యం కాదు. వాళ్ళు ఇచ్చిన బంగారు సాంబ్రాణి బోలము అని మూడు ఇచ్చారు కాబట్టి ముగ్గురు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు it's a group of people, వాళ్ళ ఒక గుంపు. పదహారు నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఉన్నట్టు గుంపు అది. ఒక ఇద్దరు ముగ్గురు వస్తే పెద్ద ఆశ్చర్యపడరు. ఒక గుంపే ఇరవై నాలుగు మంది, ఒక పది మంది పదిహేను మంది వచ్చారనుకోండి, షాక్ అయిపోతాం. అది జరిగింది యెరూషలేములో కలవరం. అది కలిగించింది యెరూషలేములో కలవరం. స్తోత్రం, హల్లెలూయా. గమ్యము చేరన్నటువంటి యాత్రికులు. పౌలు చేరలేదు, చేరుకోలేదు, కానీ దేవుడు చేర్చాడు. సువార్త సేవలో అటు ఇటు వెళ్ళిపోయాడు, చివరికి రోముకి వెళ్ళిపోయాడు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో. అతని గమ్యస్థానం అది. అది కూడా కాదు, నిత్య గమ్యస్థానం పరలోకం. అక్కడే చేరుకున్నాడు, విశ్రాంతిలో ఉన్నాడు ఇప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమ్యం చేరని యాత్రికులు. ఏం గమ్యం? వాళ్ళ గురించి నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తాను. తొమ్మిదో అధ్యాయము ఏడో వచనంలో వాళ్ళు నిస్సహాయులై, మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు, వారు ప్రేక్షక పాత్ర వహించారు. చాలాసార్లు ప్రేక్షకులుగా మిగులుతాం, జస్ట్ చూస్తున్నాం, జస్ట్ సీ అండ్ ఎంజాయ్, అంతకుమించి ఇన్వాల్వ్మెంట్ లేదు. మనకెందుకండి, మనకు ఎందుకు వచ్చిన తలనొప్పండి అని ప్రేక్షక పాత్ర వహించే వాళ్ళు ఉన్నారు. ఒకసారి మా పక్క వీధిలో జరిగిన విషయం, ఒకతని వేరే వాళ్ళు ఒక ఐదారు మంది పిల్లలు వచ్చి బీర్ బాటిల్ పగలు కొట్టేసి పొడి చేశారు. ఓ ముప్పై నలభై మంది స్త్రీలు చూస్తున్నారు. నేను ఈ అల్లర్లకి, అరుపులకి, కేకలకి నేను నిద్రపోతున్నవాడిని లేచి బయటకు వచ్చి నాకు అర్థం కాక నేను వస్తుంటే వాళ్ళేదో పోలీసు వాళ్ళు అనుకుని నన్ను చూసి భయపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అసలు ఏంటి అని ఒకటి పట్టుకున్నాను, వాడిని పట్టే కట్టేశారు. అది వేరే విషయం. ఎవరో ఫోన్ చేశారు పోలీసులకి. పోలీసులకు ఫోన్ చేస్తే ఇద్దరు పోలీసులు వచ్చారు. ఏం జరిగింది చెప్పండి అంటే ఎవరు చెప్పడం లేదు. ఎవరో ఒక ఆవిడ, ఈయన పాస్టర్ గారు సార్, ఈయన ఉన్నాడని చెప్పింది. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఏదమ్మా మీరు ఎవరు లేరా ఏంది అంటే, మేమే లేదండి, మాకు తెలియదు, మేము ఇప్పుడే చూస్తున్నామండి, మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు.
ప్రేక్షక పాత్ర వహించారు. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అక్కడ మూడు గుంపులుగా ప్రేక్షక పాత్ర వహించారు. నన్ను బలి పశువులుగా చేశారు. తర్వాత రోజు విజయవాడకి వెళ్ళాల్సిన ప్రోగ్రాం లేదు, నువ్వు పోలీస్ స్టేషన్ రావాలి కాబట్టి అని చెప్పారు. చాలాసార్లు వేరే ఇతర విషయాల్లో ప్రజలు ఇన్వాల్వ్ కావడానికి ఇష్టపడరు. ఎందుకంటే కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఎందుకు ఈ తలకానిపులు కాదా? ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేశారు? ప్రేక్షక పాత్ర వహించారు, హెల్ప్లెస్గా మారారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ఇదిగో
అతడు ప్రభు ఇదిగో నేనున్నాను నేను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము.
ఆ తార్సువాడైనటి సౌలు అనేటువంటి వాడు, యూదా అనేటువంటి వాని ఇంట్లో ఉన్నవాడు, తిన్ననిది వీధి అనబడిన వీధిలో ఉన్నవాడు, వాడు ఎక్కడున్నాడట? ఇదిగో
అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అది ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడనే కానీ, ఇదిగో అతనును అతనితో కూడా ఉన్నవారును అతనితో సహా ప్రయాణం చేసిన వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారని కాదు. అంటే ఏమైంది? అప్పటి వరకు వాళ్ళ ప్రస్తావన ఉంది, తర్వాత వాళ్ళు ప్రస్తావన లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు. సరే మేము వెళ్తామండి. పౌలు గుడ్డివాడయ్యాడు కానీ వాళ్ళు గుడ్డివాళ్ళు కాలేదు. అందుకని సరే ఇదేదో ప్రాబ్లమాటిక్గా ఉంది వెళ్తాంలేండి అని చెప్పేసి ఆయన పట్టణంలో ఒక ఇంటి దాకా చేర్చి వెళ్ళిపోయారు. వాళ్ళు ఉండింటే పౌలుతో కలిసి ప్రార్థించిండేవాళ్ళు. అప్పుడు ఇలా సాక్ష్యం ఉండేది, స్వర్గం చెప్పిన ఇదిగో అతడును అతనితో ఉన్నవారును ప్రార్థన చేస్తున్నారని. ఇప్పుడు ఎవరు ప్రార్థన చేస్తున్నారట? అతడు మాత్రమే ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఆత్మ, ఒక విశ్వాసి ప్రార్థనా గమ్యాన్ని చేరుకోవాలి. వాళ్ళు చేరుకోలేక వెనక్కి వెళ్ళిపోయి ఉంటారు. ఒకవేళ వాళ్ళ బంధువులు ఏమన్నా దమస్కుకి వెళ్ళి ఉండొచ్చేమో, లేకపోతే వాళ్ళు వెళ్ళి మరలా తిరిగి యెరూషలేముకు వెళ్ళిపోయి ఉంటారు. ఒకటి వాళ్ళు ప్రేక్షక పాత్ర వహించారని, రెండోది ప్రార్థించలేకపోయారు. ఈ ఆత్మ యొక్క గమ్యం ప్రభుతో సహవాసం. ప్రభుతో సహవాసం అంటే ప్రార్థన. పౌలు ప్రార్థించాడు కానీ పౌలుతో ప్రయాణం చేసిన వాళ్ళు ప్రార్థించలేకపోయారు. యేసు ప్రార్థించాడు కానీ యేసుతో మూడున్నర సంవత్సరాలు తిరిగిన వాళ్ళు ప్రార్థన చేయలేకపోయారు. పౌలు ప్రార్థన చేశాడు. పౌలు, సౌలు లేకపోతే ఆయన ప్రార్థన చేశాడు. రెండు మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం.
అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులు చూచి ఉన్నాడని చెప్పాను.
చూచి ఉన్నాడని చెప్పాను. అయ్యా అననీయ, నువ్వు అతన్ని చూశావు, అతను నిన్ను చూశాడు. అలా కలుసుకోలేదే, ఎలా చూశాడు? అతడు ఆత్మలో చూశాడు, అతడు దర్శనములో చూశాడు. నువ్వు వెళ్ళి తల మీద చేతులు ఉంచడం కూడా చూసేశాడు. చూసారా? దేవుడు చూపించాడు అతనికి, నేను చూపించాను అతనికి, నువ్వు కాబట్టి నువ్వు వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు.
అంటే మూడో విషయము, ప్రభు దర్శనాన్ని పొందుకున్నాడు పౌలు. ఈ దర్శనము పౌలుకే వచ్చింది కానీ అతనితో ప్రయాణం చేస్తున్న వాళ్ళకి రాలేదు. దర్శనము, దైవికమైన దర్శనము అనే గమ్యాన్ని మనం చేరుకోవాలి. దైవిక దర్శనం పొందాలి మనం. వాళ్ళేమో ప్రేక్షక పాత్ర వహించారు, ప్రార్థనా అనుభవం లేకుండా పోయింది, ప్రభు దర్శనము లేకుండా పోయింది. పోగొట్టుకుంటున్నారు చాలామంది. వాళ్ళు ఉండింటే, కూర్చొని ప్రార్థన చేసి ఉంటే బాగుండేది. బ్రదర్ నాకు ఇలాంటి చూపు లేనప్పటికీ, భౌతికమైన చూపు లేనప్పటికీ దర్శనం చూశాడు. దర్శనం చూడాలంటే భౌతికం చూపు అవసరం లేదు, ఆత్మ చూపు కావాలి. అక్కడ రాయబడింది అతడు ఏమీ చూడలేదు, కానీ ఇప్పుడు చూశాడు, అననీయాన్ని చూశాడు. ఏమీ చూడని వాడు, గుడ్డివాడైన వాడు అననీయాన్ని ఎలా చూడగలడు? అననీయాను అక్షరార్థంగా చూడలేదు. అతని కళ్ళు తెరవబడినప్పుడు ఫస్ట్ చూసిందే అననీయాన్ని చూశాడు. అతడు స్వప్నములో దర్శనములో చూసిన అదే మనిషి తన ఎదుట నిలబడి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
చాలండి. పౌలుతో ప్రయాణం చేసిన వాళ్ళకి వాళ్ళు ప్రేక్షక పాత్ర వహించారు, వాళ్ళు ప్రార్థించలేకపోయారు, వారు ప్రభు దర్శనం పొందుకోలేకపోయారు. నాలుగో విషయము, వాళ్ళు పరిశుద్ధాత్మ చేత నింపబడలేకపోయారు. కారణం ఏంటి? వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అసలు ఏంటి దర్శనం ఏంది, ఈ పడిపోవడం ఏంటి, ఏంటి ఇదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ, మనకెందుకులేండి అని వెళ్ళిపోయారు. వెనకంజ వేసిన వాళ్ళకి పరిశుద్ధాత్మ అనుభవం లేదు. వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళకి పరిశుద్ధాత్మ అనుభవం లేదు. నాగటి మీద చేయి పెట్టి వెనక్కి తిరిగి చూస్తే దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. అందుకని వీళ్ళ గురించి చెప్పాను నేను, గమ్యము చేరని యాత్రికులు. మరలా తిరిగి వెళ్ళిపోయారేమో కానీ వాళ్ళు గమ్యానికి తిరోగమనం చెందిన యాత్రికులే కానీ వాళ్ళు పురోగమనం చేసిన యాత్రికులు కాదు, గమ్యాన్ని చేరుకోని యాత్రికులు. ఈ రోజుల్లో చాలామంది భక్తులు, చాలామంది విశ్వాసులు, చాలామంది క్రిస్టియన్స్ ఇలాగే గమ్యం చేరని యాత్రికులుగా ఉన్నారు. గమ్యం చేరని యాత్రికుడుగా కాకుండా గమ్యము చేరినటువంటి పౌలు అనేటువంటి వ్యక్తిలాగా, అట్టి యాత్రికుడుగా, ఆత్మీయ యాత్రికుడుగా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.